మండపేట పట్టణ నివాసులు, ఆదర్శలో పలుమార్లు అన్నదానం చేస్తున్న అన్నదాత, నిత్యాన్నదాన శిబిరం స్థలం నిమిత్తం తమ వంతు సహకారం అందించిన మంచి మనసున్న డి. కిరణ్ గారు, శ్రీమతి సంజయ్ గారు తమ ముద్దుల కుమార్తె సోఫియా పుట్టినరోజు శుభ సందర్భంగా ఈరోజు మండపేట 7వ వార్డులో గల ఆదర్శ హెల్పింగ్ అండ్ స్వచ్ఛంద సేవా సంస్థలోని నిరుపేదలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో డి. కిరణ్ గారు, శ్రీమతి సంజయ్ గారు, చిన్నారి సోఫియా, చిరంజీవి విశ్వాస్ తదితరులు పాల్గొన్నారు.
బంగారమా ఓ బంగారమా, ముద్దు ముద్దుల బంగారమా. నా బుజ్జి కన్నా, నా బుల్లి నాన్న, నా బుడ్డి బొమ్మ నీవేలే నీవేలే. నా చిన్ని ప్రాణం పోసింది నీలా, నా చిట్టి లోకం నీవేలే నీవేలే. నీ పోసి నవ్వు ఓ పాల పువ్వు, నువ్వు నవ్వుతుంటే దీపాల రేవు. నీ ముద్దు మాము మా పొద్దు జాము, నిన్ను చూస్తూ ఉంటే కన్నార్పలేము. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు. గోరింట పండే నా కడుపున, గోరంత వరమే నీలా ఇలా, గారాల పట్టి నీవే కదా ఈ అమ్మకున్న నిధి సంపద. దోగాడుతుంటే నీ సంబరం, దోబుచులాడే బృందావనం. దోగాడుతుంటే నీ సంబరం, దోబుచులాడే బృందావనం. వర్ణాల ముఠ, వజ్రాల ముఠ, వర్ధిల్లు నువ్వు, వందేళ్ళు నువ్వు. హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు you వందేళ్ళు నీకు, హ్యాపీ బర్త్డే టు you చిన్నారి నీకు, హ్యాపీ బర్త్డే టు.